హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి చూద్దాం రండి. బిర్యానీ, చికెన్ ఫ్రై, తలకాయ మాంసం తిందాం రండి.
స్ట్రైట్గా కూర్చో కావి, ఒక ఫోటో తెస్తా. మరి కొత్తిమీర తింటే మంచిదేరా, పుదీనా కొత్తిమీర. అవి చీకేసి పక్కన పెట్టు, చీకు గుణమా. కావి ప్లేట్ పెట్టాను, ప్లేట్ ఆడ పెట్టు. మధ్యలో పెట్టుకోండి ప్లేట్. దాంట్లో వేసేయమ్మా. రన్నింగ్ చేసే వాళ్ళకి అయ్యే మంచిది. బాగుంది కదా, అలాగే ఉంటాయి గుణ. ఇంక చీకడం దాంట్లో వేయడం, అది తలకాయ మాంసం ఉంటాయి. కాళ్ళు కిందకి పెట్టు, అలా ఎప్పుడు పైకి పెట్టుకోకూడదు. కనిపిస్తుంది కనిపిస్తున్నాయా? అయినా ఎప్పుడు పైకి పెట్టుకోకూడదు అలా. ఎవరు ఓడిపోతే వాళ్ళు పచ్చిమిరపకాయ తినాలి, ఓడిపోయిన వాళ్ళు. మరి గెలిచిన వాళ్ళు ఏదో ఒకటి, బా ఏదో పర్స్మెంట్ ఏదో అంటారుగా.
నేను చెయ్య.
నువ్వు చేయ అంతే కదా గుణ. ఏ ఓడిపోయిన
పచ్చిమిరపకాయ తప్ప ఇంకా ఉల్లిపాయ తినమన్నా కూడా తింటా.
ఏ అయినా అంతే కదా గుణ. ఓడిపోయిన వాళ్ళు ఏదో ఒకటి,
నెమ్మదిగా తిన్నా ఏదో.
గెలిచిన వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి.
రాఖీ పండుగ వస్తుందిగా, రాఖీ కడతాను.
అవ్వా.
అయితే ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు
9th Rakshabandhan కానీ
వాడు నీకు గిఫ్ట్ ఇస్తాడు. ఓడిపోతే ఏ పచ్చిమిరపకాయో ఉల్లిపాయనో ఏ కరేపాకోనో అలా తింటున్నారు. అలాగే
కరివేపాకు ఉంటుంది.
కరేపాకు అని
సరే బాగా తింటున్నావా?
అలా తింటున్నారు రా అందరూ ఓడిపోయిన వాళ్ళు. కూరని ఇలా లాక్కుని తింటారు కవి కలుపుకుని. నువ్వేంటో కొంచెం కొంచెం తీసి తింటావు వెరైటీగా. అది నోట్లో పెట్టుకుని తినే అమ్మా.
ఇదో
చీక్ కావి అది.
పానీపూరి ఛాలెంజ్ పెట్టాలి రేపు. రేపు పానీపూరి ఛాలెంజ్. ఎవరైనా తింటారు పానీపూరి, ఇంట్లో తయారు చేయడమే.
అరే అసలు చెప్పు.
వచ్చేస్తున్నాయి కదా ఇప్పుడు, ఏ కావి రెడీమేడ్ వచ్చేస్తున్నాయి కదా పూరీలు. వేపుకోవడమే, అవి వాటర్లో కలిపి అలా పప్పు వండ అంతే కదా. చేశానుగా, వాడు తినలేదు అనుకుంటా.
మొత్తం మరి
మరి నువ్వు తినలేదా? డాడీ తేలేదు ఒకసారి?
అవి చేసి
చేసినయా ఇంట్లో చేస్తే?
కాదు, నాకు తెలుసు అది.
అమ్మో,
రెడీమేడ్ కుర్కురే ప్యాకెట్లు.
అది కూడా గుర్తులేదు ఆడికి. కురుకురులు కూడా చేసాం, గుర్తుంది అది? అది కూడా లేదా? మసాలాలు కలిపి ఏపి చేసాం, అది గుర్తుందా? అది కూడా గుర్తులేదు.
బయట నుంచి తీసుకొచ్చాడు. అది ఉందా? దాన్ని తింటుంది, దాని లోపల వేసుకోవాలి మనం.
ఆడికి గుర్తులేదు కదా, వదిలే.
కుర్కురే కాదు, ఇప్పుడు డాడీ చెప్తే చెప్తున్నా.
పానీపూరియా?
డాడీ పూరికి ఇచ్చాడు. ఆ మేత వేసాం అంతేగా. మేత కూడా తెచ్చాడు బయట నుంచి. యాడ్ చేసు.
ఏపి నీళ్ళు తేలేదా? ఏపి తర్వాత పప్పు వండి తర్వాత రసం చేసి అవి చేసాం, చేయలేదు గుర్తు.
అవి చేసు. పూరి మాత్రం డాడీ తెచ్చాడు. పూరి యాడ్ చేసు.
అంటే ప్యాకెట్ తెస్తే నువ్వు వేపావు అంటున్నాడు, అంతేనా?
ప్యాకెట్ కాదు.
తెచ్చి ఏపినీ తెచ్చాడు అంటావు. సర్లే అయితే, కానీ మాకు గుర్తులేదులే అయితే.
వేసిన ఎవరు తయారు
సర్లేగా వదిలే, ఆడు గుర్తులేదు అయితే, తినలేదా?
నీకే గుర్తులేదు నాకు తెలుసు.
అవునా, సరే అన్నం అవలే తిను. ఏంటి కబకబా తినండి. ఛాలెంజ్ అంటే ఏంటి? కావ్యది అయిపోతుంది, నేను పచ్చిమిరకాయ తినడమే. కావ్య కూర కలుపు, తన తింటే ఊరుకోను కావ్య.
ఉత్తరం కాదు, కూర ఆడి కడుతుంది.
కలుపు, ఇంక కలుపు. కూర కలుపుకోవాలి చక్క నీట్గా. కావి
కూర అనిపిస్తుంది. పచ్చిమిర్చి తినాలి అక్కడ.
అయినా అన్నం చాలా ఉంది అడిగి, పచ్చిమిరకాయ తినేస్తున్నాడు.
నాకు ఛాలెంజే లేదు అసలు పచ్చిమిరపకాయలు.
అబ్బా మేము ఇప్పుడు చెప్పాము గెలిచిన వాళ్ళు ఏదైనా.
ఉంది ఉంది.
లేదు. ఇంకా ఎవరు లేదన్నారే.
<laughs>
ఉంది, ఇవన్నీ చేసుకోండి.
ఇందులో ఎవరో లేదు కదా.
ఉంది.
ఇప్పుడు ఏదో ఒకటి తినాలంతే.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ అన్నిటిలోనే. కరివేపాకు గిరేపాకు లేదు. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తింటావా?
కరివేపాకు.
కరివేపాకు తింటావా? ఆ కరివేపాకు కూడా తిండగా. సరే చూద్దాం.
కరివేపాకు లేదు.
ఇంట్లో ఉంది.
లేదు.
తీసుకొస్తా.
సబ్స్క్రైబ్ చేసుకోవద్దు అయితే.
సబ్స్క్రైబ్ చేసుకో.
ఉల్లిపాయ కానీ పచ్చిమిరపకాయ తింటే తింటాను.
సరే ఫ్రెండ్స్, మీరేం తిన్నా?
ఇదంతా కాదు. ఐస్ క్రీమ్ తింటా.
ఐస్ కూర్చుంది.
సరే ఫ్రెండ్స్, వీళ్ళిద్దరిలో ఎవరు ఇప్పుడు మా కావ్య గెలిచింది, మా గుణ ఓడిపోయాడు. ఏం తినాలో షార్ట్లో చెప్ప.
అందులో ఎక్కువ
పచ్చిమిరపకాయ తినాలా, ఉల్లిపాయ తినాలా?
తినాలి, తినాలి, తినాలి.
సరే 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 సరే.
డాడీ, పచ్చిమిరపకాయ తావా?
లేదు.
పచ్చిమిరపకాయ తావా?
అమ్మని.
పచ్చిమిరపకాయ తావా? నీకు ఉంది కదా నాకు.
మీ ట్యూషన్ ఆడుతా రన్నింగ్ ఆడుతా అయిపోయింది. చెప్పండి.
పచ్చిమిరపకాయ తెచ్చుకుంటుంది.
పచ్చిమిరపకాయ తేవాలా? ఓ పచ్చిమిరపకాయ తేబావా? అసలు ఏం చేస్తా చూద్దాం, కొరకాలి.
డాడీ, పచ్చిమిరపకాయలు.
ఓ పచ్చిమిరపకాయ దెబ్బ. అడు ఓడిపోయాడు. మరి ఓడిపోయిన వాళ్ళకి తినాలి ఏదో ఒకటి.
ఏ డాడీ?
అంటే వెళ్ళి తేండి. ఇప్పుడు అసలు మంట తెలియాలి కదా, రుచి తెలియాలి కదా. వంట తీసిరా. తే. ఓడిపోయిన వాళ్ళు పచ్చిమిరపకాయ కానీ ఉల్లిపాయ కానీ తినాలి కాబట్టి మా గుణ ఇప్పుడు పచ్చిమిరపకాయ తింటున్నాడు అనమాట ఓడిపోయినందుకు.
లేదు.
లేదండి, ఓడిపోయింది నువ్వే.
నేను
నువ్వు అన్నం తినేసావు మొత్తం? కావేదాలు గెలుస్తుంది ఇప్పుడు. ఇంక అంతే వీడియోలో ఏదైనా పచ్చిమిరకాయ ఎవరైనా గెలిచిన వాళ్ళు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. నువ్వేమిస్తావు కావ్య, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ?
పచ్చిమిరపకాయ.
పచ్చిమిరపకాయ అంటే
డాడీ, చూసి చూసి చిన్న తర్వాకే.
చూసి చూసి తిన్నద్దామాకే అంటే తెలియాలి. ఇటీ. అదేంటి ఖర్జూరకాయ అంట.
డాడీ, నిజంగా అసలు ఏంటి?
ఏదో ఒకటి తినాలి కాబట్టి తింటున్నాను, అయిపోయింది.
ఏంటంటే ఖర్జూరకాయ ఇచ్చాడు సార్ డాడీ. సరే ఆగి తర్వాత తింటాడు. లేదు ఏడో ఇవ్వు, ఏడుతుంది ఇయ్యి. పచ్చిమిరకాయ ఇవ్వబ్బా, ఖర్జూరకాయ ఇచ్చావు. చెత్తన ఆగు.
ఖర్జూరకాయ ఎందుకు ఇచ్చాడు? పచ్చిమిరకాయ ఏమంటే?
పచ్చిమిరపకాయ పోతే ఇంకా ఖర్జూరకాయ తీసుకురా.
అంత సీన్ లేదు, పచ్చిమిరకాయ ఇవ్వాల్సిందే. వీడియోలో వీడియో అంటే వీడియో. కరేపాక సర్లే కావ్య, ఈసారికి పచ్చి అది తిండగా పచ్చిమిరకాయ. సరే, ఈసారికి ఈ వీడియోలోకి
తీసుకురాలేదండి, చచ్చిపోతుంది.
తీసిరా, తీసిరా బావా. చచ్చిపో. సరే ఆగు, కరేపాకు వద్దంట, పచ్చిమిరకాయ తిన్నాడు. సరే ఆగు, పచ్చిమిరకాయ
నేను రెండు తింటా.
డాడీ, నేను మాట అని చెప్తున్నా నీతో.
సరే తెస్తున్నాడు ఉండు పచ్చిమిరకాయ. కరేపాకు కూడా తిన్నాడు ఫ్రెండ్స్, ఖర్జూరకాయ తిన్నాడు. ఇప్పుడు మళ్ళీ పచ్చిమిరపకాయ అంట.
డాడీ డాడీ ఖర్జూరకాయ తీసుకురా.
ఏ పచ్చిమిరపకాయ ఇవ్వబ్బా, కావాలని పండు మిరపకాయ తెచ్చాడు. పోయ్, పచ్చిమిరపకాయ అనేది తిను, తినరా. అవ్వా.
ఆగండి, ఆగండి, ఆగండి.
అయిపోయింది, తినేసాడు, అయిపోయింది కాదు చెప్పు, అంతే అయిపోయింది.
అన్ని అబద్ధాలు అంతా
ఆ, అయిపోయింది. సరే కావ్య.
ఆగండి, ఆగు.
అయిపోయింది.
అన్ని అబద్ధాలు.
అయిపోయింది. ఆ, కాయ అయిపోయింది. ఆ.
ఈ వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నేనే గెలిచాను. బాయ్.
బాయ్.